పుత్తూరు తైలం అంటే స్కిన్ మీదే మనం అప్లై చేసుకుంటాం.
అవునవును
మహా అయితే వెరీ స్మాల్ పార్టికల్స్ మాత్రమే స్కిన్ లోపల నుంచి లోపలికి వెళ్ళే అవకాశం ఉంది.
అవును.
ఇప్పుడు మనం వేసి ఇంట్లో వేసే పెయింట్తో సహా మనకి క్యాన్సర్లు వస్తున్న ఇలాంటి పరిస్థితుల్లో ఈ అసలు ఈ మందులో, ఈ గురక మందులో ఉన్న కాంపోనెంట్స్ ఏంటి?
దీనికంటూ మాకు ఒక డిపార్ట్మెంట్ ఉంది మేడం, డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ అని ఉంది, మినిస్టర్ ఆఫ్ ఆయుష్ ఉంది.
ఆహా,
వాళ్ళ దగ్గర నుంచి మేము అప్రూవల్ తీసుకోవాలి. వాళ్ళు ఖచ్చితంగా టెస్ట్ చేస్తారనమాట. టెస్ట్ చేసి రెగ్యులర్గా ఉన్న పేషెంట్ల మీద అప్లై చేసి ట్రయల్ రిపోర్ట్ తీసుకుని ఓకే అయినాక మాకు లైసెన్స్ ఇస్తారన్నమాట. ఇది ఆయుర్వేదం ప్యూర్లీ, తల్లి హాని చేయదు, ఆయుర్వేదం కూడా తల్లి లాంటిది.
అంతే కదండి. ఎప్పటి నుంచి ఉంది ఆయుర్వేదం? మీ మీరు నమ్మరు, మా పిల్లలు చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆల్మోస్ట్ ఒక పద్నాలుగు ఏళ్ల వరకు కూడా మహాలక్ష్మి విలాసరసం, ఫ్లమ్కి లక్ష్మీ విలాసరసం, ఇవి రసరాట్టు, ఇవి మేము వాడాం. మీరు నమ్మరు, చాలామంది అనుకుంటారు కానీ అదొక చిన్న తేనె చుక్కలో కలిపి మనం పొద్దున్న సాయంత్రం వేస్తే వర్షాకాలం కానీ శీతాకాలం కానీ వయసుని బట్టి మనం వాళ్ళ వెయిట్ని బట్టి మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి.
అవునవును.
దాని మెడిసిన్ చాలా బాగా తగ్గుతుంది actually.
There is no side effects madam. Main first of all safe zone, ముప్పై రెండు వనమూలికలతో ప్రూవ్ చేసినటువంటి ప్రోడక్ట్. ఒక బాటిల్తోనే రిజల్ట్ కనిపిస్తుంది. ఒకవేళ అలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుంది. ఎవరైనా any time twenty four by seven contact చేయొచ్చు, వాళ్ళ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు.